హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చెనిక్కాయ అందుకు అదును వచ్చింది కదా ఇత్తేకి. బట్ చెనిక్కాయలు ఒలచాలంటే చాలా మంది కూలీలు పడతారు. బట్ టైం కూడా చాలా పడుతుంది, అమౌంట్ ఎక్కువ ఖర్చు అవుతుంది. బట్ ఇప్పుడు వచ్చేసి మిషన్లు వచ్చినాయన్నమాట. ఇవి వచ్చేసి కొంచెం పెద్ద మిషన్, Pulivendula లో వీరనాయనపల్లి పోయే రూట్లో అనమాట. లాస్ట్లో రింగ్ రోడ్డు కాడ ఉందన్నమాట. ఇది మిషను. ఒక్క మంచి పోయినా కానీ వాళ్ళు చెనిక్కాయలన్నీ కొట్టించి విత్తనాలు సంచులకేసి మనకు మళ్ళీ ఎత్తుకొని ఇస్తారు. ఒక సంచికి వచ్చి నాకైతే 70 రూపాయలు తీసుకున్నారు. బట్ ఇప్పుడు అన్ సీజన్ అని చెప్పి, ఒకవేళ సీజన్ అయినా కానీ ఒక 10 రూపాయలు తీసుకుంటే ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు మూట మూట వచ్చేసి మనం తగ్గునే వేస్తారనమాట కాయలు. మామూలు యాక్చువల్లీ ఇప్పుడు పాతకాలం మిషన్లలో ఏంటంటే పైకి తీసుకుపోయి కాయలు పైన వేసి మళ్ళీ మనకు తగ్గుకొచ్చేవి. బట్ ఇప్పుడు ఏంటంటే చాలా సింపుల్ అనమాట. తగ్గునే వేస్తే ఆటోమేటిక్గా మనకు విత్తనాలు వచ్చేసి డైరెక్ట్ మన సంచిలోకి కావచ్చు, లేదంటే బాక్స్లో కావచ్చు, విత్తనాలు పడతాయి. ఇప్పుడు ఇటు నుంచి మనకు చక్కగా పైకి వెళ్తాయి. దాంట్లో బెల్ట్ టైప్లో ఉంటుంది, లోపల డబ్బాల టైప్లో, అది పైకి తిరుక్కుంటూ వెళ్తుంది. అటు నుంచి వచ్చేసి మనకు ఈ బాక్స్లో పడుతుంది. ఆడ మనకు కాయలన్నీ రొటేషన్ అయిపోయి విత్తనాలు వచ్చేసి మనకు ఈడ పడతాయి. అటు నుంచి మనకు డ్రై అవుతాయి. అంటే బొనిగలు ఓ పక్కకు, విత్తనాలు ఓ పక్కకు అన్నీ చేంజ్ అవుతూ వచ్చేసి మనకన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ బాక్స్ కనిపిస్తుంది కదా, దాంట్లోకి వస్తాయి. ఈ K6 విత్తనాలు అనమాట. ప్రజెంట్ నెంబర్ 1గా ఉన్నాయి చూడండి. బొనిగలు ఓ పక్కకు, విత్తనాలు ఓ పక్కకు, బ్యాళ్ళు ఓ పక్కకు, ఏ పక్క ఆ పక్కకు అన్నీ సపరేట్ వెళ్ళిపోతాయి అన్నమాట. నీట్గా వెళ్ళిపోతాయి. మన సింపుల్గా ఏడనగా పెద్ద బ్యాళ్ళు ఏమన్నా పొరపాటున రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు ఉంటే ఏరుకొని ఒకటోసారి ఎత్తుకోవచ్చు. 10 మూటలు వచ్చేసి నాకు వచ్చేసి ముక్కాలు గంటలు అయిపోయినాయి. 10 మూటలు కాయలు ఎత్తుకుపోయింటే ముక్కాలు గంటలు కంప్లీట్ అయిపోయినాయి. 700 అమౌంట్ తీసుకున్నాడు. బట్ సింపుల్గా వర్క్ అయిపోయింది. వెనక మరితి విత్తనం కూడా ఎత్తుకోవచ్చు. విత్తనాలన్నీ ఇటు సంచిలోకి వస్తాయి. మళ్ళీ మనం ఏదైనా గంపతో ఎత్తుకుండేది అట్లా ఇట్లా కనుక ఇబ్బంది లేదు. అది లాక్ ఉందన్నమాట. లాక్ మన వాళ్ళు ఎవరో తగ్గుకంటే ఆటోమేటిక్గా అన్ని విత్తనాలు వచ్చేస్తాయి. చూడండి, అన్ని విత్తనాలు సంచిలోకి వస్తాయి సింపుల్గా.